స్పెషల్ టాస్క్ ఫోర్స్ నియమించడం జరిగింది సో మనం గత కొన్ని రోజులుగా చూసినాం చాలా వరకు గాంజాగాలి అండి పీఎస్ రైస్ కానివ్వండి కుక్కా కానివ్వండి ఫుడ్ అడల్ట్రేషన్ రీసెంట్గా మనము ఈ అల్లం సంబంధించిన అడల్టరేషన్ కానివ్వండి అడల్టేటెడ్ మిల్క్ కానివ్వండి గంటల మీద కూడా మనము బాగా నిఘా పెట్టి వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో దానిలో భాగంగా నిన్న మన టంపూల్ టోల్ ప్లాజా దగ్గర స్పెషల్ ప్రాక్టికల్ వెహికల్ చేసేప్పుడు మనకి ఒక డిసిఎమ్ దొరకడం జరిగింది టీసీఎంకి కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత పిఎస్ జీరో వన్ యూఏ ఫైవ్ డబుల్ జీరో నైన్ దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన ఉడక ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన ఉక అంటే కంప్లీట్ ఒక డిసీఎం విలువైంది సో మొత్తం పదహారు బ్యాగులు ఒక్కొక్క బ్యాగులో యాభై రెండు ఇంకొక ప్యాకెట్లో డెబ్బై కోచెస్ ఉన్నాయి సో ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఈ అక్రమంగా నిషేధిత ఈ పొగాకు ఉత్పత్తులు ఏదైతే మన ఇది వీటిని తీసుకోవడం జరుగుతుంది సో దీన్ని ఈయన దొంగ బట్టి ఈరోజు కేజ్ చేసి కేసి ఈరోజు నిందితుల్ని కోటర్ ప్రవేశపెట్టడం జరుగుతుంది సో అదేవిధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యక్రమాలు ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ అదొక నెంబర్ ఇవ్వడం జరిగింది అది కంప్లీట్గా ఎస్పీ ఆఫీస్ అంటే నా కంట్రోల్లోనే ఉంటుంది ఎలాంటి ఇన్ఫర్మేషన్ గాంజాకి సంబంధించింది కానివ్వండి గుట్టాకు సంబంధించింది కానివ్వండి ఇంకా వేరే వేరే ఇతర అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఈ నెంబర్ కనుక మెసేజ్ చేస్తే డెఫినెట్లీ విల్ టేక్ యాక్షన్ అంటే ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడుతుంది మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి పైన పార్తోషం కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఈ నెంబర్ దాదాపు వన్ మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది వన్ మంత్లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో బొల్లారం లాంటి ప్లేస్లో చిన్న చిన్న ముక్కలు కూడా ఈవెన్ గాంజా ముక్కలు చిన్న చిన్న కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది కన్జ్యూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియజేసి వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నారు లేదా ఎవరైతే కావాలని డ్రగ్ పెట్టింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ ఆల్సో ప్లీజ్ సర్టిలైట్ దిస్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఇదంతా కూడా సర్టిలైట్ చేసి ఎలాంటి అసాఘయ కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్కి సంబంధించిన నిషేధిత ఉత్పత్తులు ఏమున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డెఫినెట్లీ విల్ టేక్ యాక్షన్ అవర్ టాస్క్ ఫోర్స్ ఈస్ దెట్ అండ్ యూ విల్ బీ ఆల్వేస్ రెడీ టు హెల్ప్ ద పీపుల్ అండ్ రెడీ టు అరాడికేట్ ఆల్ దీస్ సోషల్స్ థ్యాంక్ యూ